జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
బండ్లు ఏమైనా పీకింది ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉందా?
లేనా
ఎక్కడ
ఎప్పుడన్నా నేనే మీకు అందరికి మ్యాటర్ టైప్ చేసి పెట్టేది.
పెట్టు nine double four triple zero.
Nine double four triple zero.
Kurugunta గ్రామ పరిధిలో ఉన్నాము. ఇక్కడ బిసిఆర్ దాస్ బోర్డు దగ్గర ఉన్నాము. కానీ ఇక్కడ అసాన్ ల్యాండ్లోన గత కొన్ని ఏళ్ళు తరబడి ఈ బిసిఆర్ దాస్ బోర్డు నాటడం జరిగినది. దాన్ని అసాన్ ల్యాండ్ అని చెప్పేసి పేద ప్రజలకు పంచాలని ఆయన అభిప్రాయంతో చేస్తుంటే ఈరోజు వైఎస్ఆర్సీపీలు ప్లస్ అందరూ కుమ్మక్కయ్యి బిసిఆర్ దాస్ పైన అభియోగాలు చేస్తున్నారు. కానీ నాటారు, కానీ వాళ్ళు వచ్చేసి దౌర్జన్యంగా వాళ్ళపైన దాడులు చేయడం జరిగినది. బండలు కూడా పగలగొట్టారు, దాదాపుగా నష్ట నష్టం కూడా చేశారు. అయినా కూడా వాళ్ళు పోరాడుతూ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. ఈరోజు అరవై రెండో రోజు నిరాహార దీక్ష ముగించడం జరుగుతున్నది బిసిఆర్ దాస్ ఆధ్వర్యంలోన.
గారి నాయకత్వం, దాసన్న గారి నాయకత్వం. అదేంటి అన్న పేరు చెప్తే చాలా మీరు.
నలభై ఒకటి సర్వే నెంబర్ వెంటనే కొలిపించాలి. నలభై ఒకటి సర్వే నెంబర్ వెంటనే, నలభై ఒకటి సర్వే నెంబర్ వెంటనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెంటనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెంటనే, మాదిగలకు అన్యాయం చేస్తున్న సర్వేర్ ప్రతాప్ రెడ్డిని వెంటనే, మాదిగలకు అన్యాయం చేస్తున్న సర్వేర్ ప్రతాప్ రెడ్డిని వెంటనే, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, జై మాదిగ, జై మాదిగ.
ఫోటో ఇది మంచిది తీసిన
ఈరోజు అనంతపురం రూరల్ కురుగుంట గ్రామంలో అప్పటి ప్రభుత్వం వారు రెండు వేల పదిలో రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడినా.
ఓకేనా?
నా ఆఫ్ చేయనా అన్న? ఓకేనా?
రైటు మీరు కానీ పెట్టండి భాషాబాయ్ లోగో లోగో.
ఓకేనా? ఓకే, ఉందిలేనా?
అన్నీ.
ఈరోజు అనంతపురం రూరల్ కురుగుంట గ్రామంలో సర్వే నెంబర్ నలభై ఒకటి ఒకటి, నలభై ఒకటి మూడు, నలభై ఒకటి మూడులో రెండు వేల పదిలోన ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన క్రమంలో మా మిత్రుడు మా వర్కింగ్ ప్రెసిడెంట్ సూరి గారు చెప్పారు, మేము ఇల్లు కట్టుకోలేము, అందుకని మేము ఆర్డీటీకి డబ్బులు కట్టాము, మరి కొంత కొంత కడతామని చెప్పారు. అదే మాట మేము కూడా రిపీట్ చేస్తున్నాము. ఆర్డీటీ వాళ్ళు కొన్ని కొన్ని ఇళ్ళు కడతామని దానికి ఆలస్యమైంది. ఈ క్రమంలో సర్వేయర్ ప్రతాప్ రెడ్డి గారు దీన్ని సబ్ డివిజన్ చేసి నాలుగు సార్లు నంబర్లు మార్చి మరి వైసీపీ నాయకులు మాదన్న గారికి, అదేవిధంగా కంపల్లి సర్పంచ్ లింగమయ్య గారికి, అదేవిధంగా డాక్టరు ఆర్ఎంపీ డాక్టర్ సీనా గారికి, అదేవిధంగా అర్జునప్ప ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం కాళ్ళ దగ్గర పడి వాళ్ళు కాళ్ళు ఒత్తుకుంటూ తిరుగుతుంటాడు అర్జునప్ప. ఆ అర్జునప్ప గారు వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా దళితులు ఏముందులే మాదిగనాయలు మెత్తనాయలు మా చేత పడుతూ ఉంటారని చెప్పని మా స్థలాన్ని ఆక్రమించుకొని సర్వే ప్రతాప్ రెడ్డి గారిని ఉపయోగించి పోలీసులను ఉపయోగించి మేము నాటిన బండల్ని అప్పటి కలెక్టర్ పదహారు నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడున ప్రస్తుతం ఉన్న కలెక్టర్ ఆదేశాల ప్రకారము పదహారు పన్నెండు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై మూడున అప్పటి ఆర్డీఓ మధుసూదన్ గారి అధ్యక్షతన స్వయంగా సర్వే చేయించి సర్వేయర్ శ్రీధర్ గారు, ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా తహసీల్దార్ శ్రీధర్ గారు, అదేవిధంగా అశోక్ సచివాలయం సర్వేయర్ అశోక్ గారు అందరూ దగ్గరుండి కొలిపించి ఇక్కడ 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 అని చెప్పని హద్దులు చూపించి మా ప్లాట్లు మాకు కేటాయించినందున మేము బండ్లు బాతుకున్నాం. ఈ బండ్లు బాతుకున్న దాన్ని మరి సర్వే ప్రతాప్ రెడ్డి గారు రియల్ ఎస్టేట్ వ్యాపారుల్ని వైసీపీ నాయకులు పిలుచుకొని వచ్చారు. వైసీపీ నాయకులు పొద్దున్న లేస్తేనే నిరంతరము హోటల్లోనూ మమ్మల్ని తిడుతూనే ఉంటారు. ఎవడో నరసనాయకుంటాడంట, వాడంట, వీడంట, దాసగాడంట, వాడంట, ఈడంట అని తిడుతుంటారు హోటల్లోన. ఏమి మేమేం అన్యాయం చేసిన వాళ్ళకి? వాళ్ళదే మేము పిక్కోలేదే, మాకు ప్రభుత్వం ఇచ్చింది, మేము ప్రభుత్వం అడుగుతున్నాం, మీరు తీసుకోండి, మేమేం వద్దనేదిలే. మీకు నా ఎకరా ఎనభై నాలుగు సెట్లు ముందర ఉంది, మీరు వేసుకోండి, మేమేం అడ్డం రాలేదే. మీరు మా బండలు లక్షలాది రూపాయలు నష్టం చేసి మా బండలు పలగొట్టి మీరు దీంట్లోకి రావద్దని చెప్పని మేము వైసీపీ నాయకులు, ఎమ్మెల్యే సోదరులు ఎమ్మెల్యే సోదరులు మాకు సపోర్టెడ్గా ఉండారు, అండగా ఉండారని చెప్పని మీరు ఎమ్మెల్యే సోదరుల పేర్లు చెప్పుకొని మా దగ్గరికి అన్యాయం చేస్తారా? నేను ఒక్కటే ఎమ్మెల్యే సోదరులు గారిని అడుగుతున్నాను, అయ్యా అరవై రెండు రోజులుగా మేము మాకు ప్రభుత్వం ఇచ్చిన పట్టాల్లో నిరాహార దీక్ష చేస్తున్నా, ఎమ్మెల్యేగా మీరు కూడా కనీసం పరామర్శించలేదు, సరే పక్కన పెట్టేసి మీ తమ్ముడు మీ అన్నోళ్ళన్నా కానీ వచ్చి చూడలేదు. అరవై రెండు రోజులుగా మాదిగళ్ళు ఉన్నారా లేదా, సచ్చినారా బతికినారా అనేది కనీసమన్నా కానీ రాప్తాడు ఎమ్మెల్యే సోదరులకైనా ఉండద్దా అని నేను అడుగుతున్నాను. రాప్తాడు నియోజకవర్గంలోనే దళిత గిరిజనులు అవసరమా లేదా అని కానీ అడుగుతున్నాను. మీకు అవసరం ఉంటే చెప్పండి, ఖండించండి. అయ్యా మాదన్నంట, మేము లింగమయ్య అంట, అర్జునపేట మేము లేము, మాకు నలభై సర్వే నెంబర్ సంబంధం లేదని చెప్పని ఖండించండి. ప్రొద్దున లేస్తేనే మీ పేర్లు చెప్పుకుంటా మరి మాకి మీరే మీరే గవర్నమెంట్కి పాలకులకి చెడ్డ పేరు తెస్తున్నారు, మేము కాదు. మీరు మాదిగోళ్ళు మెత్తనోళ్ళని మా చేస్తున్న మమ్మల్ని ఆడిపోసుకుంటూ మా స్థలాన్ని ఆక్రమించుకొని one forty five section R D O గారికి ఎమ్మెల్యే గారితో చెప్పించి వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టించి దీంట్లోకి రానికోకుండా చేసిన వైసీపీ నాయకులు మీరు. మరి ఒకసారి వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సోదరులు మరి తప్పకుండా దళిత గిరిజనులకు అనుకూలమా వ్యతిరేకమా వెంటనే రేపు తెలియజేయాలి మాకు. లేదంటే త్వరలోనే త్వరలోనే లక్ష కరపత్రాల ద్వారా రాప్తాడు నియోజకవర్గం వాడు లక్ష కరపత్రాల ద్వారా మీరు చేసిండే అన్యాయము, మాదిగలు చేసిండే అన్యాయము, దళిత గిరిజనులు చేసిండే అన్యాయాన్ని తప్పకుండా ఎండగడతాము. ప్రతి ఇంటింటికి కరపత్రం రాప్తాడు నియోజకవర్గంలో పంచి లక్ష కరపత్రాల ద్వారా మీ అసలైన నిజాన్ని బయట పెట్టేదానికి మేమేం భయపడము, అసలు మాకు ఆ భయం లేదు, ఉంటామో సస్తామో. నా కార్యకర్తలకు నేను ధైర్యం చెప్పాను, మీరు వద్దు ఆ పని చేయొద్దండి, నేను డెబ్బై రెండు ఏళ్ళ మనిషి, నేను ఉంటానో పోతాను, తప్పకుండా కనీసం నేనన్నా పోతే మీకు న్యాయం జరుగుతుందని ధైర్యం చెప్పి వాళ్ళకి నిరాహార దీక్ష చేపిస్తున్నాను. లేదంటే ఈ పాటికే వాళ్ళు కూడా ఆత్మబలిదానం చేసుకునేదానికి సంసిద్ధమైన క్రమంలో మేము ఆ పని చేయనిలేదు. మీరు ఇప్పటికైనా కానీ నా సావుకు ఎవరైనా కారణము అవుతున్నారంటే ఎమ్మెల్యే సోదరులు, నా సావుకు ఎవరైనా కారణమవుతున్నారంటే వైసీపీ కన్వీనర్ మాదన్న, అర్జునప్ప, అదేవిధంగా అక్కంపల్లి సర్పంచ్ మరి లింగమయ్య గారు, అదేవిధంగా అర్జునప్ప గారు, డాక్టర్ సీనా గారు.
ఈ విషయంలోనే అర్జునప్ప గారు మరి మేము దాస్ గారికి డబ్బులు ఇచ్చినాం, వాడేం చేస్తాడు ఎనికిపోతానని చెప్పినాడు అని అందరికి చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. అంటే ఎవరిని రా రాకోకుండా చేయాలని అది చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. ఆయన ఏమైనా డబ్బులు ఇచ్చింటే దానికి ఇంకో రూపాయి నేను జమ చేసి ఇస్తాను. నేను తప్పు ఏమైనా చేసింటే తప్పకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందర నేను ముక్కు రాసుకొని నా వాళ్ళకి నేను పది రూపాయలైనా నేనే అడిగేది, నా వాళ్ళకి నేను లక్ష రూపాయలు వేయాలంటే కూడా నేనే ఇచ్చేది. డబ్బుల విషయంలో చాలా క్లారిటీగా క్లియర్గా ఉంటాను. ఎందుకంటే నేను కూడా చాలా నిరుపేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి కాబట్టి నా వాళ్ళకి నేను బతికిన ఇది ఉంటుంది, నేను సచ్చిన ఇది ఉంటుంది, అది చేసే పోతాను. నలభై ఏడు సరే మరి నా కార్యకర్తలకు న్యాయం జరిగే వరకు విశ్రమించేది లేదు. ఈ విషయంలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు బాగా సహకరించారు, కోఆపరేట్ చేశారు. తప్పకుండా మీ నుంచే నాకు న్యాయం జరుగుతుందని మరొకసారి మీ అందరికీ సామాజిక నమస్కారాలు అందజేస్తున్నాం.
జై మాదిగా.
జై
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ
చెప్పండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కురుగుంట గ్రామంలో ఈరోజు మేము ఎంఆర్పిఎస్ నాయకులు అందరము సమక్షమయ్యి ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటే, నలభై ఒకటవ సర్వే నెంబర్లో గతంలో జరిగినటువంటి అవకతవకలన్నీ తేల్చి నిగ్గు తేల్చి దళితులకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. దీ ఈ సర్వే నెంబర్లో surveyor Pratap Reddy involvement hundred percent ఉంది. ప్రతాప్ రెడ్డిని ఇక్కడ పిలుచుకొని వచ్చి నిజాలు నిగ్గు తెలిస్తే ఐదు పది నిమిషాల్లో తేలిపోతాయి, దళితుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. అలా చేయకోకుండా ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళు తడిపెడుతున్నారు. కాబట్టి దీనిపైన వెంటనే ఎంఆర్ఓ ఆఫీస్ స్పందించాలి, వెంటనే వెంటనే కొలిపియాల.
కొల్పియాల
దీని వెనకుండి నడిపిస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులైనటువంటి అర్జునప్ప, తర్వాత లింగమయ్య, వడ్డే లింగమయ్య, ఇతను సర్పంచ్, తర్వాత ఆర్ఎంపి సీనా, వీళ్ళపైన గతంలో మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చినాం.
మాదన్న.
అర్జునప్పుడు
అర్జున అర్జునప్ప పైన వీటిపైన కూడా కంప్లైంట్ ఇచ్చినాం.
పోలీస్ వాళ్ళు ఏమో స్పందించారా?
పోలీస్ వాళ్ళు దీనిపైన అయినారు, కానీ ఇది వీళ్ళపైన తగు చర్యలు మాత్రం తీసుకోలేదు. తూతూ మంత్రంగా వీళ్ళపైన కేసు కేసులు కట్టి చేతు చేతులు దులుపుకున్నారు. ఇంకొకటి, ఇప్పటి వరకు అరవై రెండు రోజుల నుంచి ఈ శిబిరంలో ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు అందరూ గత అరవై రెండు రోజుల నుంచి సమస్యను జటిలం చేస్తున్నాం. ఈ రోజు వరకు ఎటువంటి స్పందన లేదు. ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, దీనిపైన వెంటనే తగు నిర్ణయం తీసుకోకపోతే జిల్లా వ్యాప్తంగా బంద్ చేసి కలెక్టర్ ఆఫీసు ముట్టడించేకి ఎటువంటి వెనకడుగు వేసే ప్రసక్తి లేదని ఈ ఎంఆర్పిఎస్ తరఫున మీకు తెలియపరచుకుంటున్నాం.
వదులుకునే ప్రసక్తే లేదు. ఇక్కడ కలెక్టర్ గారు రావాలి. ఎప్పుడు వచ్చినా సరే మేము ఇక్కడే ఉంటాము. మాకు న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం బ్రదర్.